పల్లా లక్ష్మికి వెళ్ళి ఆడిని నాకు బూతులు మాట్లాడదని ఆగుతున్నా.
ఎక్స్పెక్ట్ చేసాం, ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు. ఓన్లీ ఒక రీజన్ ఏంటంటే ఆయన ఏదైతే కామెడీ టైమింగ్ ఉంటుందో నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఒకప్పుడు మనకి బుజ్జిగాడు వాటిలో చూసి ఎలా ఫీల్ అయ్యామో ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ అయితే చాలా కనిపించింది. చాలా వరకు ఎంజాయ్ చేసాం ఛాన్స్ అయితే. కాకపోతే ఓన్లీ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఆ ఎంజాయ్మెంట్ తప్ప వాళ్ళు ఏదైతే చెప్పిన హర్రర్ కామెడీ అయితే కంప్లీట్ గా మిస్ అయింది. ఎక్కడ హర్రర్ లేదు, కామెడీ లేదు, వాళ్ళు చెప్పిన ఫ్యాంటసీ ఎక్కడా లేదు. ఏదో ఆయన బడ్జెట్ పెట్టారు కాబట్టి అన్ని కోట్లు వాడుకున్నారు తప్ప అంత పెట్టే బడ్జెట్ కూడా అవసరం లేదు. అండ్ హీరోయిన్స్ కూడా ఇది ఇరికించాలన్నట్టు ఇరికించుకున్నారు తప్ప అసలు స్టోరీకి అవసరమైన హీరోయిన్ ట్రాక్ అది. సాంగ్స్ కూడా అంతే, అసలు సంబంధం లేని సాంగ్స్ పెట్టుకున్నారు. కంప్లీట్ గా కొంచెం ఒక ఏదైతే ఒక హాస్పిటల్ సీన్ ఉంటుందో అక్కడ వరకు ఆ సీన్ ఒక్కటి చాలా బాగుంది. దాని వరకు ఎన్నిసార్లు చూసినా మనకి బోర్ కొట్టదు. మనకి ఏదైతే వన్ నైన్ ఒక్కనే వాటిలో ఒక సీన్ ఉంటుంది కదా ఇంటర్వల్ బ్లాక్, అలాంటి ఒక ట్రై చేసుకున్నారు. దాని వరకు ఎక్స్ట్రా ఉన్నా సరే బట్ ఓవరాల్ చూసేటప్పుడు ఎందుకో Maruthi బాగా కన్ఫ్యూజ్ అయ్యాడు. Maruthi కాదు ఆడి చూసే వాళ్ళని కూడా చాలా కన్ఫ్యూజ్ చేయాలనిపించింది. సో కంప్లీట్ గా సెకండ్ హాఫ్ మొత్తం గందరగోళంగా వెళ్ళిపోయింది. చాలా మందికి అర్థం కాదు, సింగిల్ సినిమా చూసే చాలా మందికి అర్థం కాదు.
పార్ట్ టూ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
సినిమాలో ఇంకో పాజిటివ్ ఏంటంటే బయటకు వచ్చేటప్పుడు జోకర్ గెటప్ లో ఒక రాడ్ పట్టుకొని నిల్చొని ఉంటాడు. అది చాలా బాగా వర్కౌట్ అయింది. అది ఎందుకు వర్కౌట్ అయిందంటే చూసే వాళ్ళందరూ జోకర్లు నైన్టీ ఎంఎం రాడ్ దించమని చెప్పి సింబాలిక్ గా చెప్పారు. దాని వరకు బాగా సెట్ అయింది. అలా సంబంధం లేదన్న, ఎందుకు ఇచ్చారు కూడా తెలియదు. అంటే ఏదో ప్రమోషన్ బాగా వాడుకున్నారు, ఒక ముసలోడి గెటప్ వేసుకొని ఉంటుంది కదా. చాలా మంది ట్రైలర్ చూసినప్పుడు చాలా ఎక్సైట్ అయ్యారు, చాలా ఎక్స్ప్రెషన్స్ పెట్టుకున్నారు. అది లేదు సినిమాలో. ఎందుకని ఇంకా చెప్పుకోవడం దాని గురించి. అలాంటివి ఏదైనా హైట్ చేసుకుని ఒక థియేటర్కి వచ్చినప్పుడు సర్ప్రైజ్ చేస్తే బాగుంటుంది. కానీ ఆల్రెడీ మనల్ని షాక్ చేసి థియేటర్ లేకపోతే షాక్ అవుతారు. ఇప్పుడు ఎందు
బీజిఎం బీజిఎం
ఎమోషనల్ సీన్ లో బాగుంది బాగుంది కానీ తమన్ గారు కొన్ని బీజం అయితే చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్న చాలా చిరాకు అనిపిస్తుంది. చాలా లౌడ్ గా కొడుతున్నారు తప్ప అందులో సోల్ లేదు, ఏమీ లేదు. నెగిటివ్ అంటే మాత్రం నెగిటివ్ అంటే మాత్రం బీజం అని చెప్పుకోవచ్చు. ఒక ఎమోషనల్ సీన్స్ లో తప్ప ప్రతి దగ్గర కూడా ఆ రాజాసాబ్ బీజం కొట్టాడు. ఈవెన్ మీరు అబ్జర్వ్ చేస్తే హీరోయిన్ ఫైట్ దగ్గర కూడా రాజాసాబ్ బీజం పెట్టాడు బ్రో, ఆ లెవెల్ లో కొట్టుకున్నాడు. బట్ ఓన్లీ క్లైమాక్స్ ఏదైతే ఉందో దీని అయితే బాగుంటుంది.
సినిమా బాగుందన్న, తమన్ బీజిఎం కూడా బాగుంది.
చూడండి
అదే లౌడ్ గా ఉంది. థియేటర్ సౌండ్ ఎఫెక్ట్ ఏందో తెలియదు కానీ
సౌండ్ ఎఫెక్ట్ అలా ఉంటాయి అంతే.
ఎమోషన్ బ్రో, ఇది నేను సెకండ్ టైం చూడడం.
లౌడ్ గా ఉంది, బాగుంది, బీజిఎం చాలా బాగుంది. ఆ.
అశోక వన్ స్క్రీన్ వల్ల చూసాను, the best screen అది సౌండ్ లో.
థియేటర్ ఫ్లాట్ అది, థియేటర్ ఫాల్ట్ అది, అట్లా కాదు.
అక్కడ కూడా one of the best screen అది Ashoka screen one one of the best screen sound లో.
సరే సరే సరే, వదిలే వదిలే వదిలే, సరే సరే.
అక్కడ కూడా ఇదే వచ్చింది
తమన్ బీజిఎం బాగా కొట్టిండు, న్యాయం చేసిండు అన్న. సినిమా బాగుంది, చాలా బాగుంది, చూడండి, అందరు కలిసి చూడండి, బాగుంది.
ఎమోషనల్ సీన్స్ లో. ఓకే,
ఓకేనా?
చాలా బాగుంది ఈ సినిమా చూడండి.
పార్ట్ టూ కూడా ఉందన్న, పార్ట్ టూ కూడా ఉంది, తొందరలో వస్తుంది పార్ట్ టూ.
పార్ట్ టూ ఉంది కానీ దానికి స్కోప్ లేదు. ఏదో జనాల్ని జనాల్ని సింబాలిక్ గా చెప్పాలని చెప్పి మీరు జోకర్ రా బాబు అని చెప్పడానికి పెట్టినట్టుంది అది.
ఎందుకు
జోకర్ సీక్వెన్స్ అయితే సేమ్ అలా అనిపించింది. రాడ్ పట్టుకొని నైన్టీ ఎంఎం రాడ్ పెట్టాడు.
ఫైట్స్ ఎట్లున్నాయి? ఫైట్స్ అంటే నీకు ఎట్లా నీకు ఎట్లా
చాలా వరకు క్లైమాక్స్ ఒకటి బాగుంది. కానీ ఏదైతే ఫస్ట్ లో వచ్చే బిల్డప్స్ ఇవన్నాయో దాన్ని ఈజీ తెలిసిపోతుంది. డూప్ పెట్టారు వాళ్ళు, ఏదో బడ్జెట్ హై బడ్జెట్ పెట్టాలని పెట్టాలన్నారు తప్ప అవి సినిమా అవసరం లేదు. ఓన్లీ సెకండ్ హాఫ్ ఏదైతే ఉంది మాత్రం అది చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది అది.
అన్న? ఇది ఒక నిమిషం, కొంచెం ఒక నిమిషం ఆగన్న. అన్న, నేను ఒకటి అడుగుతున్నా, సినిమాలో మెయిన్ ఫైట్ కానీ మెయిన్ హీరోయిన్ కానీ ఎవరున్నారు? ఎవరు?
హీరోయిన్స్ బెస్ట్, హీరోయిన్స్ అయితే బెస్ట్, హీరోయిన్స్ అసలు సంబంధం లేదు. బట్ ఓన్లీ పాజిటివ్ ఏంటంటే హాస్పిటల్ సీన్ ఏదైతే ఉందో అది ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీరు పవన్ మహేష్ Prabhas గారిని బాహుబలిలో కూడా అలాంటి ఎమోషన్స్ అయితే పడలేదు, చాలా బాగా పడింది, చాలా బాగా చేశాడు కూడా. ఎక్కడ కూడా ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అవ్వరు. తన కామిక్ టైమింగ్ అయినా తన ఎమోషనల్ సీన్స్ అయినా నాచురల్ సాంగ్ లో డాన్స్ అయినా సరే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే సెకండ్ హాఫ్ ఉంటే ఆ స్క్రీన్ ప్లే, ఆ స్క్రీన్ ప్లే మేము అందరికీ అందపోవచ్చు.
రేటింగ్ ఎంత ఇస్తుంది? రేటింగ్
Prabhas వరకు ఫోర్ ఇవ్వచ్చు, కాకపోతే Maruthi గారికి టూ ఇవ్వచ్చు.
మూవీకి మూవీకి
బ్రో ఓం రాజు అన్ని ఒక్కసారి రమ్మనండి bro.
మూవీకి టూ పాయింట్ ఫైవ్ పెట్టచ్చు, మూవీకి టూ పాయింట్ ఫైవ్ పెట్టచ్చు.
V F X two two point five కాదు.
నెక్స్ట్ రిజల్ట్ అనేది వెంటనే ఇప్పుడే వన్ డేలోనే డిసైడ్ అయ్యి ఒక షోలోనే డిసైడ్ అయ్యి అనేసుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు పండగ ఉంది, అన్ని సినిమాలు చూస్తున్నారు, చూడాలి. ఒక పది రోజులు ఆగితే ఈ సినిమా ఏంటని తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి కొత్త పాయింట్తో వచ్చిన సినిమా కూర్చోగానే ఇవి ఎక్కేసి అద్భుతం జరిగిందని అనుకో. ఎందుకంటే కొత్త పాయింట్ ఎప్పుడైనా it will take time. డెఫినెట్గా ఇందులో ఉన్న కొత్త పాయింట్లో ఉన్న చిన్న చిన్న మంచి మంచి పాయింట్స్ మాత్రం డెఫినెట్గా వీటి గురించి మాట్లాడుతున్నారు. ఈ ఎపిసోడ్ ఇలాగని చాలా కొంతమంది ఇంటలెక్చువల్ పీపుల్ కొంతమంది మాట్లాడుతున్నారు, అర్థం కాని వాళ్ళు తిడుతున్నారు, ఇట్లా రకరకాల ఇవన్నీ వస్తున్నాయి. ఇట్లాంటి దాంట్లో అప్పుడే మాత్రం డిసైడ్ చేయొద్దు దయచేసి. రిజల్ట్ కొంచెం వెయిట్ చేయండి, ఓపికగా చూడండి. నిజంగా Prabhas గారి అభిమానులు కొంతమంది అంటే అందరూ యాక్చువల్గా డిసప్పాయింట్ అవ్వలేదు, కానీ సాటిస్ఫై అవ్వలేదు. Because మేము ట్రైలర్లో Prabhas గారిని చూపించాం, ఏది ఓల్డ్ గెటప్ చూపించాము, ఇట్లా రాక్షసుణ్ణి అనేది చూ చూపించాము, ఆయన యాటిట్యూడ్, ఆయన స్వాగు, ఇవంతా ఎక్కువ ఆయన్ని ఎక్కువ పరిచయం చేసాం. థియేటర్లోకి వచ్చినప్పుడు మాత్రం జర్కీగా ఆయనేరే ఆయనేరని వెతుక్కునే ప్రాసెస్లో మేము చూపించే కథని బ్రెయిన్కి ఎక్కించుకోలేకపోయారు కొంచెం దా ఆ డిసప్పాయింట్మెంట్లో. అందుకని నిన్న ఈవినింగు Prabhas గారి అభిమానులు చాలామంది చాలామంది ప్రెసిడెంట్స్ కూడా మాట్లాడారు నాతో, అన్న బాగా తీసామన్న సినిమా, ఆ ఓల్డ్ గెటప్ ఏమైందన్న అది వస్తే కనుక మాకు చాలా హ్యాపీగా ఉంటుందని చాలామంది అభిమానులు మాట్లాడారు మాట్లాడారు అందుకని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని నిన్న ఈవినింగ్ కూర్చుని సెకండ్ హాఫ్ ఇంకొంచెం షార్ప్ చేసి Prabhas గారి ఓల్డ్ గెటప్ని ఈరోజు ఈవినింగ్ నాకు తెలిసి సిక్స్ ఓ క్లాక్ షో నుంచి చూపించడానికి విశ్వ గారు కాల్ తీసుకుని పెట్టాము. ఆయన ఎపిసోడు డెఫినెట్గా మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టపడి డబ్బులు ఆయన ఆయన కష్టపడి చాలా తీసిన ఎపిసోడ్. ఎందుకంటే ఒక ఒక క్వాడ్ దీంట్లో రూఫ్ రూఫ్లో ఫైట్ జరగటం అంటే ఇంతవరకు ఎక్కడ ఎప్పుడు రాలా. ఆ రూఫ్లో ఫైట్ వెళ్ళి ఆ ఫైట్ కావాల్సిన లీడు ఇదంతా నియర్ బై ఒక ఎయిట్ మినిట్స్ ఎపిసోడ్ ఉంటుంది, eight to nine minutes episode. డెఫినెట్గా ఆయన్ని, ఆయన స్వాగ్ని మీరందరూ ఎంజాయ్ చేయబోతున్నారు ఇవాళ నుంచి. అలాగే ఎక్కడైతే లెంత్ అని కొంచెం ల్యాగ్ అని ఫీల్ అయ్యారో కొన్ని కొన్ని సందర్భాల్లో అవి కూడా షార్ప్ చేసి ఈరోజు ఈవినింగ్ నుంచి కొత్త Prabhas గారిని, మళ్ళీ రియల్ రాజాసాబ్ అని ఫీల్ అయిన Prabhas గారిని మేము చూపించబోతున్నాం. ఇది దీంతో డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు అనుకుంటున్నాను. ఈ పండగ అన్ని సినిమాలు బాగా ఆడాలి డెఫినెట్గా. నిజంగా మాకు నిన్న వచ్చిన అంటే ఇంత పెద్ద ఓపెనింగ్, Prabhas గారు ఓపెనింగ్ ఎప్పుడు కూడా Prabhas గారు ఫ్యాన్సే నాకు అన్న ఫస్ట్ డే టాక్ ఇలాగే ఉంటుంది మా అన్నది, మీరు అసలు అవన్నీ పట్టించుకోవద్దు, మీరు పది రోజుల తర్వాత అన్న స్టామినా చూడండి అని నాకు మెసేజ్లు చేస్తున్నారు. అందుకని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Prabhas గారు నాలాంటి ఒక మిడ్ రేంజ్ డైరెక్టర్తో ఇలాంటి ఒక కొత్త సినిమాని మీకు అందించారు. ఆ అందించిన ఈ సినిమాని మీరందరూ యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు అంటే ఈ కలెక్షన్స్ ఇవి నాకు తెలియదు కానీ బట్ కామన్ ఆడియన్స్ చూసిన వాళ్ళందరూ బాగుందంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఒక ఒక ఎంటర్టైన్ చేసినంతసేపు ఎంటర్టైన్ చేసి దాని తర్వాత ఒక ఒక విషయాన్ని చెప్పగలిగాము. ఇది ఆడియన్స్కి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Thank you, thank you so much. ఇలాగే మీరు ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Thank you Maruthi garu, thank you so much. So ఇక్కడ అండ్ కాదు, Maruthi garu mentioned everything, like he's very genuine person, హానెస్ట్గా ఆయన మాడుతూ ఉంటారు. We can అంటే మనం వింటూ ఉంటాం. ఈవెన్ విశ్వప్రసాద్ గారు ఆల్సో చాలా జెన్యున్గా, చాలా you know mix talk ఉన్న డెఫినెట్లీ స్లోగా స్టార్ట్ అయిన బ్లాక్ బస్టర్ ఇది, డెఫినెట్గా బ్లాక్ బస్టర్. కలెక్షన్స్ చూసిన వాళ్ళందరూ collection yeah collections and everything are really good, really good, really doing well అనమాట. It's just one day అనమాట, అంతే.
Next one more thing, మా ఫ్రెండ్స్, డైరెక్టర్ ఫ్రెండ్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఇండస్ట్రీ నుంచి చాలా కాల్స్ చేశారు. మా ఫ్రెండ్ బన్నీబాబు కూడా నిన్న పొద్దున్న ఫోన్ చేసి చాలా బాగా మాట్లాడాడు. అందువల్ల దయచేసి నేనేమన్నా బాధపడిపోతున్నానో ఏమనుకోవద్దు. డెఫినెట్గా కొత్త పాయింట్ చెప్పినప్పుడు అది ఎగ్జి ఎగ్జిస్ట్ అవ్వడానికి టైం పడుతుంది, టైం తీసుకుంటుంది. అందుకని మీరందరూ కూడా చాలా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి, పండగ సెలబ్రేట్ చేసుకోండి. అందుకనే పండగ ముందే పెద్ద ఆయన ఇస్తున్నాం మీకు. ఈ పెద్ద ఆయన మీ దగ్గరకు వచ్చి థియేటర్లో మీ, ఎందుకంటే పండగకు పండగ తర్వాత తీసుకొచ్చినా సరే ఇది ఉండదని చాలా కష్టపడి చాలా త్వరగా తీసుకొచ్చేసాము ఈయన్ని. అందుకని ఈ పండగలో పెద్ద ఆయన్ని ముందే చూసి పండగ సెలబ్రేట్ చేసుకోండి. Thank you so much. నాకు కాల్ చేసి నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి, నాకు ధైర్యం చెప్పిన ప్రతి ఫ్రెండ్కి, ఆ ఇండస్ట్రీ ఫ్రెండ్స్కి, నా ఫ్రెండ్స్కి బయట నుంచి నేను బాగుండాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడు మంచి సినిమాలతో మేము ముందుకు వస్తుంటాను. Thank you, thank you so much. Seven minutes అన్న, సెవెన్ ఎయిట్ మినిట్స్. సెన్సార్ అయిపోయింది, ఇది సెన్సార్ అయిపోయింది.
యా.